త్వరలో ఎన్నికలు జరగనున్న అస్సాంలో ప్రధాని నరేంద్ర మోదీ తన రెండు రోజుల పర్యటనను ప్రారంభించారు. ఈ పర్యటనలో భాగంగా రాజధాని గువాహటిలో నిర్వహించిన భారీ సాంస్కృతిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పదివేల మంది కళాకారులు బోడో సాంప్రదాయ నృత్యమైన బగురుంబాను ప్రదర్శించి గిన్నిస్ రికార్డును సృష్టించారు. ఈ కార్యక్రమం రాష్ట్రంలోనే అతిపెద్ద సాంస్కృతిక ఉత్సవాల్లో ఒకటిగా నిలిచిందని అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ తెలిపారు. బిహు, ఝుమూయిర్ తర్వాత ఇప్పుడు బగురుంబ ప్రపంచ వేదికపై మెరిసే సమయం వచ్చిందని ఆయన 'X'లో పోస్ట్ చేశారు. సీతాకోకచిలుక కదలికలను అనుకరిస్తూ చేసే ఈ నృత్యం ప్రకృతి పట్ల బోడో సమాజానికి ఉన్న ప్రేమకు, గౌరవానికి ప్రతీక. సాధారణంగా బోడో మహిళలు మాత్రమే ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. పురుషులు ఖామ్ అంటే మేక చర్మంతో చేసిన డ్రమ్, సిఫుంగ్ (వెదురు ఫ్లూట్) వంటి సాంప్రదాయ వాయిద్యాలను వాయిస్తారు. ప్రకాశవంతమైన ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల దుస్తులు ధరించి కళాకారులు చేసే నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇందుకు సంబంధించిన వీడియోను ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. గువాహటిలో అద్భుతమైన బగురుంబా దౌ కార్యక్రమం అనే క్యాప్షన్తో ఈ వీడియోను ప్రధాని పంచుకున్నారు. ఈ సాంస్కృతిక వైభవం వెనుక ఒకప్పటి హింసాత్మక గతం నుంచి శాంతియుత భవిష్యత్తు వైపు సాగిన సుదీర్ఘ ప్రస్థానం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై, తొంభై దశకాల్లో బోడో మిలిటెంట్ ఉద్యమాలు ఆ ప్రాంతంలో తీవ్రమైన హింసకు, వలసలకు కారణమయ్యాయి. అయితే రెండు వేల మూడులో జరిగిన బోడో ఒప్పందం, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఎన్డీఎఫ్బీ, రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్ఎల్ఎఫ్బీ మిలిటెంట్లు లొంగిపోవడంతో బోడోల్యాండ్లో శాంతి శకం మొదలైంది. వేలాది మంది మిలిటెంట్లు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలిశారు. ప్రస్తుతం కోక్రాఝార్, చిరాంగ్, బక్సా, ఉదల్గురి జిల్లాలతో కూడిన బోడోల్యాండ్ టెరిటోరియల్ రీజియన్ అభివృద్ధికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక యంత్రాంగంతో కలిసి పనిచేస్తున్నాయి. ఈ భారీ సాంస్కృతిక కార్యక్రమం బోడో సమాజం సాధించిన శాంతి, పురోగతికి నిదర్శనంగా నిలుస్తోంది. ఇప్పుడే వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. అసలు ఈ డ్యాన్స్ను చూసి నెటిజన్లు చాలామంది చాలా కామెంట్లు పెడుతున్నారు. గువాహటిలో పదివేల మందితో కళాకారులతో బగురుంబా నృత్య ప్రదర్శనలో పాల్గొన్నారు ప్రధాని. ప్రపంచ వేదికపై బోడో సాంప్రదాయ నృత్యాన్ని నిలపడమే లక్ష్యమన్నారు సీఎం హిమంత. ఒకప్పటి హింస నుంచి శాంతి, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా ఈ కార్యక్రమం నిలుస్తోంది.